డ్వాక్రా మహిళలకు వారు చేసినటువంటి అభివృద్ధి ఒక వీడియో యాడ్ ద్వారా చూపించడం జరిగింది. అయితే ఆ వీడియో యాడ్ చాలా అభాసుపాలైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆ డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి యాడ్ ఏదైతే ఉందో ఆ యాడ్లో ఆవు దూడ అని చెప్పి చెప్పడం జరిగింది ఆ యాడ్లో. కానీ మనం ఆ యాడ్ని తదేకంగా చూస్తే మనకు అక్కడ కనిపించేది ఎద్దు, ఎద్దు ఒక దూడ కని కనిపిస్తాయి, దర్శనమిస్తాయి ఆ యాడ్లో. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేసింది గోరంత, కానీ అభివృద్ధి మేము చేశాము అని అని చెప్పేది కొండంత. అది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం యొక్క పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ మీద ఉన్నటువంటి అభిమానం ఈ యాడ్లో చూపించడం జరిగింది. ఈ డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి ఆవు దూడ యాడ్లో చూపించడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ మీద ఉన్నటువంటి అభిమానం గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రప్రథమ గుర్తు ఆవు దూడ. అందుకనే ఆయనకి కాంగ్రెస్ పార్టీకి విడదీయరానటువంటి సంబంధం ఉంది అని చెప్పి చెప్పకనే చెప్పారు ఈ డ్వాక్రా మహిళ యాడ్లో. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి దేశవ్యాప్తంగా సింగిల్గా పోటీ చేస్తే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సీట్స్ కాంగ్రెస్కి వచ్చేవి వంద కూడా రానటువంటి పరిస్థితి. ఏ సర్వే తీసుకున్నా సరే, అది బీజేపీ పార్టీ ఛానల్స్కి సంబంధించిన సర్వేలు తీసుకున్నా, కాంగ్రెస్ పార్టీ ఛానల్స్కి సంబంధించినటువంటి సర్వేలు తీసుకున్నా సరే వంద సీట్లు మించి కాంగ్రెస్ పార్టీకి రావు అని చెప్పినటువంటి పరిస్థితి ఆ సర్వేలన్నీ ఘోషిస్తున్నాయి. అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీతో ఏ రీజనల్ పార్టీ అంటే ఏ ప్రాంతీయ పార్టీ జత కట్టనటువంటి పరిస్థితి. ఆ ఢిల్లీలో ఆ పార్టీ కాంగ్రెస్తో జత కట్టనటువంటి పరిస్థితి. అదేవిధంగా యూపీలో ములాయం సింగ్ యాదవ్ పార్టీ సపా అంటే సమాజ్వాదీ పార్టీ కానీ, బసపా కానీ అంటే బహుజన సమాజ్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీతో జత కట్టనటువంటి పరిస్థితి. అదేవిధంగా నవీన్ పట్నాయక్, అదేవిధంగా దీదీ వెస్ట్ బెంగాల్కి సంబంధించి, ఇట్లా కాంగ్రెస్ పరిస్థితి దయనీయంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీని పట్టుకుని వేలాడటం చాలా సిగ్గుచేటు. అదేవిధంగా ఇక్కడ నేను ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను. అత్తారింటికి దారేది సినిమాలో పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మానందాన్ని ఉద్దేశించి నువ్వు దేంతో మొదలు పెట్టావో దాంతోనే ముగిస్తావు భద్రం అని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే మన చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీతో political కెరీర్ స్టార్ట్ చేసి కాంగ్రెస్ పార్టీతో ముగిస్తున్నారేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? Thank you brothers.